కానీ ఈ ఆపరేషన్ చేయడానికి ఏవైతే 5-6 లాక్స్ అవుతాయో, మోస్ట్ ఆఫ్ the men's ఎవరైతే వుమెన్‌గా టర్న్ అయ్యి వస్తారో అన్నీ కోల్పోయి బయటకొచ్చిన వాళ్ళే ఉంటారు.
యాహ్! యెస్.
సో, వాళ్ళకి ఫస్ట్ ఉండటానికి ఏది ప్లేస్ కానీ, ఫుడ్ కానీ దొరకదు.
యాహ్!
వీళ్ళు చైర్ తీసి ఫుడ్ పెట్టడం, ప్లేస్ ఇవ్వడం చేస్తారు.
హ్మ్.
మరి లక్షల డబ్బులు ఎలా వస్తాయి అంత సడెన్‌గా?
ఇప్పుడు మేము బెగ్గింగ్ చేస్తాం అండ్ ప్రాస్టిట్యూషన్ చేస్తాం ఆర్ గృహప్రవేశాలకి వెళ్తాం.
హ్మ్. హ్మ్.
సో, ఆ మనీని సేవ్ చేసి వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళే చూసుకుంటారు.
ఓకే. అంటే రిమైనింగ్ వాళ్ళు వేయడం అలా ఏమన్నా ఉంటుందా?
సో, ఒక మెన్ ట్రాన్స్ వుమెన్‌గా మారాలి అంటే I think 1 and 1.5 or 2 years పడుతుంది.
హ్మ్.
అండ్ అంత మనీ సేవ్ చేయాలి అనుకుంటే.
హ్మ్.
వచ్చిన వెంటనే ఎవరు అయిపోరు.
హ్మ్.
కాబట్టి కొంచెం టైం తీసుకుంటాం.
ఓకే.
పైగా డాక్టర్ కన్సల్టేషన్‌లో కూడా ఉండాలి.
హ్మ్.
సో, తను అబ్జర్వేషన్ చేస్తారు.
హ్మ్.
అలా.
ఓకే. సో, మీరు ఇలా మారి ఎన్ని ఇయర్స్ అయింది?
నాకు 3 ఇయర్స్ ఇప్పుడు.
3 ఇయర్స్ అయింది. 3 ఇయర్స్‌లో ఎప్పుడైనా అసలు అలానే ఉంటే బావుండు, ఈ సొసైటీ డిఫరెంట్‌గా ఉన్నారు. మనల్ని అసలు గుర్తించట్లేదు.
సో, నేనెప్పుడూ అలా అనుకోలే. ఎందుకంటే నేను మెన్‌గా ఉన్నా సరే, నా బాడీ దానికి సపోర్ట్ చేయదు.
ఓకే.
లోపల ఫీమేల్ ఫీలింగ్స్ నన్ను ఆపలేవు కదా!
హ్మ్.
సో, కష్టమైనా, నష్టమైనా ఏదో ఒకటి ఎదుర్కోవాల్సి ఉంటుంది.
హ్మ్.
కాబట్టి అదేదో ఇలా మారి ఎదుర్కొంటే బెటర్ అనేది నా ఫీలింగ్.
ఓకే. ఎప్పుడైనా మీరు అంటే నార్మల్‌గా చెప్తున్నాను. సో, సెపరేట్‌గా మీ మీ పర్సనల్‌గా ఒక మెన్‌ని ట్రాన్స్‌గా టర్న్ చేయడానికి మీకిష్టం ఉందని అలా ఎప్పుడైనా ప్రయత్నించారా?
హ్మ్.
అట్లా ప్రయత్నిస్తారా ఎవరైనా ట్రాన్స్?
అంటే అంటే ప్యూర్ మెన్ని.
ప్యూర్ మెన్ని.
అలా ఏం ఉండదు. ఇప్పుడు ఒక మనిషి ఇప్పుడు నాకిష్టం లేదు. మీరేదైనా ఇలా మారిపో, ఇది చెయ్యి అంటే నేను చేయగలనా?
లేదు.
నాకిష్టం లేనిది నేను మనసు చంపుకొని చేయలేను.
హ్మ్.
అలాంటిది ఒక మెన్ తన బాడీని, తన మేల్ క్యారెక్టర్‌ని వదిలి ఫీమేల్‌గా మారమంటే ఎలా మారతారు? అలా ఏం ఉండదు.
హ్మ్.
ఎవరైతే ఇష్టపూర్వకంగా వస్తారో వాళ్ళే చేస్తారు అలా.
హ్మ్. ఓకే.
పైగా అది చావు లాంటిది సర్జరీ అనేది.
హ్మ్.
సో, అంతటి డేంజర్ వర్క్‌ని తను ఎలా తీసుకుంటాడు?
హ్మ్. ఓకే.
సో, ఎవరైతే తెగించి వస్తారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.
ఓకే. సో, అయితే నేను ఒక స్టోరీ చెప్తాను. దాని మీద మీ ఒపీనియన్ చెప్పండి.
యాహ్! ఓకే.
సో, ఇందులో ఏంటంటే ఇలానే అంటే యాస్ ఎ ట్రాన్స్‌జెండర్‌గా మీరు కన్వర్ట్ అయ్యారు కాబట్టి ఇంకొక ట్రాన్స్‌జెండర్‌కి చెప్పినట్టుగా అన్నమాట.
హ్మ్. యాహ్!
సో, ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి ట్రాన్సే. మీరు ఇందాక గే అన్నారు కదా!
హ్మ్.
కంప్లీట్‌గా మారకపోతే గే.
యాహ్!
సో, వాళ్ళ ఇంట్లో ప్రెజర్స్ వల్ల ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు.
ఓకే.
కానీ తనకి ఆ అమ్మాయి మీద ఫీలింగ్స్ లేవు.
హ్మ్.
ఈ సిట్యుయేషన్ మీరు ఏ విధంగా చూస్తారు?
నిజానికిది మా కమ్యూనిటీలో చాలా వరకు జరిగేది.
హ్మ్.
So, not one of the person.
హ్మ్.
So, ఎలా అంటే ఒకప్పుడు ఇప్పుడు మెయిల్‌గా ఉన్నామనుకో, ఇప్పుడు మీరు చెప్పారు కదా!
హ్మ్.
ఎందుకిలా మారారు? మారకుండా అలానే ఉంటే బావుండేది అని.
హ్మ్.
ఒకవేళ నేనిలా మారకుండా ఉన్నాననుకో, అమ్మాయిని పెళ్లి చేసుకో, సంబంధాలు చూడాలా?
హ్మ్. హ్మ్.
ఇలా అన్నీ మాట్లాడతారు. నేను వాళ్ళతో చెప్పలేను.
హ్మ్.
నా మనసుని చంపుకోలేను.
హ్మ్.
సో, అలాంటి కొంతమంది ఏంటి ఫ్యామిలీకి భయపడి, ఫ్యామిలీని వదులుకోలేక అలాంటివి చేస్తారు. సో, కొంతమంది తెగిస్తారు. ఎందుకు నేను పెళ్లి చేసుకొని ఈ అమ్మాయి లైఫ్‌ని స్పాయిల్ చేయటం? ఇలా ఆలోచించిన వాళ్ళు బయటకొచ్చేస్తారు. లేదు ఫ్యామిలీ కావాలి, వాళ్ళ మీద భయం ఉండేవాళ్ళు అలానే ఉండిపోయి పెళ్లి చేసుకుంటారు.
ఓకే. కానీ మరి ఇలా పెళ్లి చేసుకున్న వాళ్ళ వల్ల ఇంకొకరి లైఫ్ కూడా స్పాయిల్ అవుతుంది కదా!
ఇద్దరికీ నష్టం. ఇటు పెళ్లి చేసుకున్న అబ్బాయికి నష్టం, పెళ్లి చేసుకున్న అమ్మాయికి నష్టం.
సో, వాళ్ళకి మీరిచ్చే సజెషన్ ఏంటి అని? అలాంటి అబ్బాయిలు గేస్
సో, నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మన మనసు ఎవరి ఆధీనంలో ఉంటుందో, సో, వాళ్ళు అన్నీ జయిస్తారు అంటారు కదా! ఇప్పుడు మన మనసు మన ఆధీనంలో లేనప్పుడు మనం ఏం చేయలేం.
హ్మ్. హ్మ్.
అది వృధా కూడా. సో, తనకి ఆ ఫీలింగ్ ఉండేటప్పుడు ఆ సంఖ్యలలో ఎందుకు ఉండడం?
హ్మ్.
ఇది ఫ్రీడమ్ కంట్రీ. ఫ్రీడమ్ కావాలి.
హ్మ్.
సో, ఒకవేళ నీకు ఆప్షన్ ఉంటే ఇంట్లో వాళ్ళకి చెప్పి ఒప్పించు.
హ్మ్.
లేదనుకుంటే ఇంట్లో నుంచి బయటికి రా.
హ్మ్.
అంతేకాని ఇంకొక ఆడపిల్లని ఎందుకు నాశనం చేయాలి?
హ్మ్. కరెక్ట్.
ఇదైతే నాకు తెలిసి తప్పే ఖచ్చితంగా.
యాహ్! యాహ్! సో, అయితే రీసెంట్‌గా తెలిసింది మీకంటూ అంటే ఇప్పుడు జనరల్‌గా అమ్మాయిలు, అబ్బాయిలకి డేటింగ్ యాప్స్ ఏ విధంగా అయితే ఉంటాయో సమ్ టిండర్, బంబుల్ అలాగా.
యాహ్!
సో, అలాగా మీకు ఒక సెపరేట్ యాప్ ఉంటుంది డేటింగ్‌కి అనేసి.
యాహ్! నేను యూజ్ చేస్తా టిండర్‌ని, బంబుల్‌ని.
ఆ! లేదు, మీకంటూ సెపరేట్.
అండ్ గ్రిండర్ ఉంటుంది.
ఆ!
అండ్ బ్లియర్డ్ ఇలా.
గ్రిండర్. యాహ్!
నేనెప్పుడు యూజ్ చేయలా.
ఓకే.
But I know.
అంటే యాహ్! ఏంటి ఆ యాప్?
నార్మల్ గే డేటింగ్ యాప్సే ఉంటాయి.
ఓకే. అందులో అందరూ గేస్ ఉంటారా?
యాహ్! ట్రాన్స్ వుమెన్స్ ఉంటారు. ట్రాన్స్ మెన్స్ ఉంటారు.
హ్మ్.
గేస్ ఉంటారు.
హ్మ్.
ఇంకా అలా.
కానీ ఇప్పుడు చాలా మంది బయటకి చెప్పుకోరు కదా! ఇప్పుడు గేస్ అయితే అంటే సేమ్.
హ్మ్. అవును.
మరి ప్రొఫైల్‌లో ఫోటో పెడితే వాళ్ళకి తెలిసిపోద్ది కదా! ఆ యాప్ ఎవరు యూజ్
ఎందుకంటే డేటింగ్ యాప్‌లో కూడా కేవలం మా వాళ్ళే ఉంటారు. గేస్ ఉంటారు.
ఓకే. అవును.
Trans women, trans men or trans boys అంటే ఇప్పుడు బోటమ్ are tops types ఉంటారు.
హ్మ్.
టాప్ అంటే నార్మల్ మేల్ క్యారెక్టర్‌లో ఉన్నట్టు.
హ్మ్.
బోటమ్ అంటే ఫీమేల్ క్యారెక్టర్‌లో ఉన్నట్టు.
ఓకే.
సో, అలా.
అయ్యో! నాకు అర్థం కాలేదు గానీ ఏదో చెప్పారు.
<chuckles> Okay. I can explain. ఇప్పుడు టాప్ మెన్, మెన్ టాప్ అంటే తను గేస్‌ని ఇష్టపడతారు అబ్బాయి.
హ్మ్. ఓకే.
గేస్‌ని ఇష్టపడతారు.
హ్మ్.
తిను బాటమ్ అంటే గే.
హ్మ్.
తను నెక్స్ట్ అబ్బాయిని ఇష్టపడతారు.
ఓకే.
తినిక్కడ ఫీమేల్ క్యారెక్టర్, తనక్కడ మేల్ క్యారెక్టర్.
ఓకే. ఓహ్!
అలా.
చాలా ఉన్నాయన్నమాట ఇందులో.
అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను గే.
హ్మ్.
ఒకవేళ మీరు కూడా మెన్‌గా ఉంటే మీరు కూడా గే అనుకో.
హ్మ్.
మీరు గే టాప్, నేను గే బాటమ్.
హ్మ్.
అంటే నేను ఫీమేల్ వర్షన్, మీరు మేల్ వర్షన్.
ఓకే.
అలా.
ఓకే. అలానా? బట్ అవి ఎలా డిసైడ్ అవుతది?
హ్మ్. ఎక్స్‌ప్రెషన్స్ మనం చెప్పుకోవాలి.
ఓకే. <chuckles> చాలా ఉన్నాయి ఇందులో సబ్జెక్ట్.
ఇప్పుడు నా మనసులో ఉన్న మాట నీతో చెప్పకపోతే ఏది అర్థం కాదు కదా!
హ్మ్. హ్మ్.
సో, అది కూడా అంతే.
ఓకే. సో, ఇందులో చాలా మంది ఫేమస్ అయిన ట్రాన్స్‌జెండర్స్ కూడా ఉన్నారు. ఇందాక మనం అంకిత కానీ ఆర్ లేకపోతే డాక్టర్ అయిన వాళ్ళు కానీ, వాళ్ళతో మీకు పరిచయాలున్నాయా?
యాహ్! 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 అంకిత నాకు మమ్మీ అవుతుంది.
ఓకే.
అండ్ డాక్టర్ ప్రాచీ గారున్నారు.
అవును.
యాహ్! తెలుసు.
స్నేహ ఆ అమ్మాయిలతో.
స్నేహ మమ్మీ అవుతుంది. మమ్మీ అవుతారు.
ఓకే.
అండ్ లైలమ్మ గారు దాది అవుతారు.
అట్లా ఎట్లా మీరు రిలేషన్స్ చెప్తారు? అత్తమ్మ, అమ్మ, దాది.
అంటే ఇప్పుడు మా కమ్యూనిటీలోకొచ్చాక మా ఫ్యామిలీ ఉందనుకో. మా ఫ్యామిలీలో అమ్మ, అమ్మ వాళ్ళ అమ్మ అమ్మమ్మ.
హ్మ్. హ్మ్.
సో, ఇప్పుడు నాకు ట్రాన్స్ కమ్యూనిటీలోకొచ్చాక మా గురువు గారు అంటారు కదా!
హ్మ్.
గురువు గారు అంటే మాకు అత్తయ్య.
సో అత్తయ్య, మమ్మీ కూడా ఉంటారు మాకు. మమ్మీ ఉంటారు. మా మా గురువుకి గురువు ఉంటారు కదా! తను నాకు నాని. అంటే నానమ్మ.
ఓకే.
సో అలా.
మీకు పెళ్ళైతే ఏ విధంగా ఉంటుంది?
సేమ్ ఇంట్లో వాళ్ళు ఎలానో అలానే.
ఓకే. ఆహా! అంటే పెళ్ళయ్యే అది ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది?
అంటే
ఇప్పుడు గే గే పెళ్లి చేసుకుంటే if in case trans trans.
same అంతే. ఇంట్లో ఇప్పుడు ఒక అమ్మాయికి ఎలా పెళ్లి చేసి పంపిస్తారో మాకు కూడా అంతే. మమ్మీ ఉంటారు, అత్తయ్య ఉంటారు, నాని వాళ్ళు, ఇలా కుటుంబం అంతా ఉన్నట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
నిజానికి మన ఓన్ ఫ్యామిలీ కన్నా ఈ కమ్యూనిటీలో ఫ్యామిలీ చాలా పెద్దది.
హ్మ్.
అండ్ ఈ కమ్యూనిటీలో ఒకటి నచ్చేది ఏంటంటే ముక్కు ముఖం.
యూనిటీ ఎక్కువ కదా యాక్చువల్లీ మీకు?
యాహ్! ఎందుకంటే ఒక మనిషి ముక్కు ముఖం తెలియకపోయినా ఇంట్లో వాళ్ళు ఈ కాలంలో కష్టం వస్తే నాది కాదు అని వదిలేస్తారు.
హ్మ్. హ్మ్.
బట్ మా కమ్యూనిటీలో ఎలా అంటే ఒక పర్సన్‌కి కష్టం వస్తే తను నాకు తెలిసినా తెలియకపోయినా తను ఎవరైనా కానీ నేనున్నాను అన్న భరోసా ఇస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇది ఒకటి బావుంటుంది.
ఓకే. అండ్ ట్రాన్స్‌జెండర్స్‌లో 11 రోజుల పండుగలు సంథింగ్ ఏవో జరుగుతుంటాయి.
సో ఇది నీకు చెప్పాను కదా! సర్జరీ అయిన తర్వాత 41 డేస్, ఫస్ట్ 11 డేస్‌కి ఒక స్నానం చేయిస్తారు.
హ్మ్. ఓకే.
దాని తర్వాత 21 డేస్‌కి ఒక స్నానం చేయిస్తారు.
అంటే అప్పటి వరకు బాత్ చేయరా?
నో, 11 డేస్ వరకు చేయనివ్వరు.
అవునా? ఓకే.
సో 11 డేస్‌కి ఒకసారి స్నానం, తర్వాత 21 డే, తర్వాత 41 డే, 3 మంగళ స్నానాలు.
ఓకే.
మంగళ స్నానాలన్నీ అయిపోయాక
అంటే ఆ 41 డేస్‌లో 3 టైమ్సే బాత్ చేస్తారు.
యాహ్!
ఓకే.
సో దాని తర్వాత పూర్తిగా మేము స్త్రీగా మారినట్టు అర్థం.
హ్మ్.
41 డే ఇంకా నైట్ అమ్మవారికి పూజ చేసి అప్పటి వరకు అద్దం చూడటం అద్దం కూడా చూడనివ్వరు.
హ్మ్. హ్మ్. అద్దం కూడా చూడకూడదా?
మా మొహాన్ని మేము నో, అలా లేదు.
పొరపాటున చూస్తే? ఓకే.
మా సర్జరీ అమ్మవారి మొహం చూసాక మేము మా మొహాన్ని చూసుకోవాలి.
హ్మ్.
అది కూడా ఎలా అంటే అమ్మవారి రూపం మాకు రావాలి అని.
ఓకే. ఓకే. అంటే అసలు ఫోను యూజ్ చేయకూడదు, టీవీ చూడకూడదు, మరి బోర్ కొట్టదా?
తప్పదు.
ఓకే. సో, ఫైనల్‌గా మీరు సొసైటీకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? అండ్ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఆర్ గవర్నమెంట్‌కి?
సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఇప్పుడు మేము ట్రాన్స్ ఉమెన్స్ అంటే మేము కూడా స్త్రీల కిందకే వస్తాం. ఈ కాలంలో జరిగే చాలా అఘోరమైన అఘాయిత్యాలు స్త్రీల మీద జరుగుతున్నాయి.
హ్మ్.
సో ఈ దాడులన్నీ మన భారతదేశంలోనే ఎందుకు జరుగుతున్నాయి అంటే సరైన గవర్నమెంట్ లేదు, సరైన పొలిటీషియన్స్ లేరు అనేది నా ఒపీనియన్.
హ్మ్.
కాబట్టి ఇండియాని కొంచెం డెవలప్ చేసి సరైన చట్టాలు తీసుకొచ్చి ఆడపిల్లల జీవితాలు నాశనం కాకుండా చూసుకుంటారనేది నా విన్నపం.
హ్మ్.
సో ఎవరైతే ఈ గవర్నమెంట్ని ముందుకు తీసుకెళ్తున్నారో ఖచ్చితంగా ఆడపిల్లల బాధ్యతల కోసం, వారి కష్ట నష్టాల కోసం, వారి మీద జరిగే దాడుల కోసం సరైన చట్టాన్ని తీసుకురావాలనేది నా ఒపీనియన్.
ఓకే. ఫైనల్‌గా ఒక డైలాగ్‌తో ఎండ్ చేసేద్దాం. మీకు నచ్చిన డైలాగ్.
ఓకే.
సీతారామం డైలాగ్ బాగా ఫేమస్ అయినట్టుంది కదా!
మర్చిపోయా. నాకు బయట ఫ్యాన్స్ కూడా ఎక్కువగా అబ్బాయిలు కాదు, అమ్మాయిలే.
ఓహ్!
బయటికెళ్తే చాలు మీరు శామ్ కదా, శామ్ కదా, శామ్ కదా, అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువ అయిపోయింది.
ఓకే. హ్మ్. ఇప్పుడు arika naini అని తీసేసి అరికా శామ్ అని పెట్టేసుకుంటే అయిపోతుందేమో.
<laughs> సో సరే, అమ్మాయిలు కూడా చాలా వరకు సీతారామం డైలాగే అడిగారు ఎక్కువగా. ఇంతవరకు నేను చెప్పాలి అది సరిగ్గా ఇప్పుడు. మేబీ ఈ ఇంటర్వ్యూలో చెప్పేద్దాం.
ఓకే.
ఓకే. ఏమయ్యా రామయ్య, నువ్వు రావడం లేదని మా బెరడు కూడా బెంగ పెట్టుకుంది. దాంతో పువ్వులు పూయడమే మానేసింది. ఆ వంకతో సీతాకోక చిలుకలు రావడమే మానేశాయి. ఈసారి నువ్వు కాశ్మీర్ నుండి వచ్చేటప్పుడు నా కోసం వాటిని తీసుకొస్తావా? అండ్ ఇంకొకటి, నాలుగు మాటలు పోగేసి ఉత్తరం రాస్తే కాశ్మీర్ని మంచుకొదిలేసి వస్తారా?
వావ్! <laughs> ఇదైతే సేమ్ అందులో విన్నట్టుగానే ఉంది.
Maybe.
Thank you so much for your time. And మీరు ఇంకా లైఫ్‌లో ఎదగాలని కోరుకుంటున్నాం.
Thank you.
మీకంటూ స్పెషల్ మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ చట్టాలన్నీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much.
Thank you.